విశాఖపట్నం తాటి చెట్ల పాలెం శ్రీ వెంకటేశ్వర విద్యాలయం స్కూల్ స్టూడెంట్స్ 1995 బ్యాచ్ స్టూడెంట్స్ 29 సంవత్సరాల తర్వాత అందరూ కలిశారు. విశాఖలో గెట్ టుగెదర్ కంబలకొండలు అందరూ కలిసి చిన్నప్పుడు స్కూల్లో జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. 1995 బ్యాట్ స్టూడెంట్స్ సతీష్ కుమార్, నీలకంఠ, సాయి, డోరేమాన్, శ్రీదేవి, రాధా, నాగలక్ష్మి, సతీష్, సురేష్, సాయికుమార్ సత్యనారాయణ, నాగరాజు, సాయి రాజ, సాయి లక్ష్మి ప్రసన్న శ్రీనివాస్ అప్పలరాజు విజయ్ పద్మ వెంకటేశ్వరి తదితరు విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేశారు. వారి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు.
కొత్త వీడియో స్టార్ట్ చేశారు. కొత్త వీడియో స్టార్ట్ అయిపోయింది. అవునా? లేదు లేదు లేదు.
విలేకరు గారు రండి.
పద్మ
ప్రేమ్
నాగలక్ష్మి ఇగో.
రిపోర్టర్ వస్తాడు.
రా రా రా.